అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే మన ఆశ్రమంలో భోజనం అయితే స్టార్ట్ చేయాలండి. ఇక స్టార్ట్ చేద్దాం అనే టైంలోనే ఇక్కడ లైట్ అయితే ఒకటి కంప్లీట్గా రావడం లేదు. ఇక తీరా చూస్తే వైరు ప్లగ్ డివైడ్ అయిపోయిందండి. కంప్లీట్గా వైర్కి ప్లగ్ అనేది డివైడ్ అయిపోయింది. ఇక ఆ ప్లగ్ ఎలా సెట్ చేయాలన్నది నేనే చేస్తున్నాను ఈరోజు. ఆశ్రమంలో అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేయాల్సి వస్తుందండి. ఇక తప్పట్లేదండి. ఇప్పుడే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేసినవి ఇలాంటి టైంలో ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక ఈరోజు అయితే ఈ ప్లగ్ని సెట్ చేస్తున్నాను. ఇంకా ఇలా సెట్ చేసిన తర్వాత వీళ్ళకైతే భోజనం స్టార్ట్ చేయాలి. అంతేకాకుండా మన ఆశ్రమంలో చాలామందికి అయితే కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అయితే తెస్తూ ఉంటాను డాక్టర్ సలహా ద్వారా. అలాంటివి కూడా ఇంజెక్షన్ ఇచ్చిన టైంలో వాళ్ళకి వాళ్ళ గురించి అయితే డైలీ వెళ్ళి మళ్ళీ ఇంజెక్షన్ వేయించుకురావడము అలా అయితే చేస్తూ ఉండేవాళ్ళమి. ప్రతిరోజు ఇంజెక్షన్ వేయించుకొని తీసుకురావడము చాలా కష్టమయ్యేది. ఇక ఒక్కోసారి ఆర్ఎంపీ డాక్టర్స్ అయితే వచ్చి ఇంజెక్షన్ వేసి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు కూడా కొన్నిసార్లు అందుబాటులో ఉండేవాళ్ళండి, కొన్నిసార్లు అందుబాటులో ఉండరు. అలాంటి టైంలో చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటాము. ఇక ఇవన్నీ కాదని ఇంజెక్షన్స్ ఎలా వేయాలనేది కూడా నేర్చుకున్నానండి. కేవలం వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మాత్రమే నేర్చుకోవడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఏమైనా పెయిన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు అవి నేనే వేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. లైట్ ప్లగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఈ విధంగా బోర్డు పెట్టి చూశాను, ఇక లైట్ అనేది వస్తుంది. ఇవే కాదండి, అప్పుడప్పుడు ఈ ట్యూబ్లైట్స్కి వైర్ కనెక్షన్ ఇవ్వడము, ప్లగ్గులు ఏదన్నా సెట్ చేయడం అని కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అప్పుడప్పుడు చిన్న చిన్నగా ఇలా ట్రై చేయడం వల్ల ఇలాంటి టైంలో మాకు ఉపయోగపడుతుంది. ఇక లైట్ అయితే వచ్చేసిందండి. ఈ లైట్ ముందు ఉంటుందండి. ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు ఖచ్చితంగా లైట్ అయితే వేస్తూ ఉంటాము, ఎందుకంటే బాగా నీట్గా కనిపిస్తూ ఉంటుందని. భోజనం అయితే స్టార్ట్ చేస్తానండి. భోజనం పెడుతూ మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. ఒకరు ఈ విధంగా కామెంట్ చేశారు, వీళ్ళందరికీ మంచాల మీద భోజనాలు పెడుతున్నారు, అలా పెట్టకండి అని అయితే కామెంట్ చేశారు. భోజనం అలా పెట్టకుండా సపరేట్గా పెట్టడానికి మనకి వేరే సోర్స్ లేదండి. మేము ఉండేది రెంటెడ్ బిల్డింగ్లోనే, ఉన్న ప్లేస్ని ఈ విధంగా వాడుకుంటూ ఉంటాము. ఇక ఒక విషయం ఏంటంటే, మనము ఎక్కడ పెడుతున్నాం అనే దానికంటే వాళ్ళకి ఏ విధంగా కడుపులు నింపుతున్నాం అన్నది ఆలోచించుకోవాలని నేను అనుకుంటున్నాను. వీళ్ళల్లో చాలామంది కదలలేని వాళ్ళు ఉన్నారు, భోజనానికి రాలేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి దగ్గరికి వెళ్ళి భోజనం అయితే వాళ్ళ మంచాల దగ్గరికి ఇస్తూ ఉంటామండి. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ విధంగా కూడా ఇవ్వడం మంచిదే కదండి. ఈ విధంగా అయినా ఆలోచించండి, దయచేసి అర్థం చేసుకోండి. ఆశ్రమంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని మీ ముందుకైతే తీసుకొని వస్తున్నానండి. కొందరు నా యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడ జాయిన్ చేయడానికి కొందరు ఫోన్ చేస్తుంటే, కొందరు అడ్రస్ ఎక్కడ అని కనుక్కోవడానికి కూడా అడుగుతున్నారండి. ఇక వారందరి కోసం మరలా పూర్తి అడ్రస్ అయితే చెప్తున్నానండి. మన ఆశ్రమం సత్తెనపల్లి పల్నాడు డిస్టిక్లో ఉందండి. ఆదరణ అనాథ వృద్ధుల శరణాలయం అండి. మన దగ్గర అందరూ కూడా పెద్దవారే ఉంటారండి. మన ఆశ్రమంలో యాభై నుండి తొంభై సంవత్సరాల లోపు వాళ్ళు అయితే ఉంటారండి. ఆశ్రమంలో జాయిన్ చేసుకోవాలంటే వారు అనాథలై ఉంటేనే జాయిన్ చేసుకుంటామండి. చాలామంది మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా అనాథులేనండి. మీ సర్కిల్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ అనాథులుగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళని మా అడ్రస్కి పంపించగలరు. ఖచ్చితంగా కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటూ ఉన్నామండి. ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.